ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కర్పూరంతో ఇలా చేస్తే కష్టాలు ఉండవు. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కానీ ధనాన్ని సంపాదించే మార్గం తెలియక వివిధ పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. ఏది కలిసి రాక చేపట్టిన పనిలో ఆటంకాలు ఎదురై నిరాశకు గురవుతూ ఉంటారు. మరికొందరైతే ఎంత డబ్బు వచ్చినా ఆ డబ్బును నిలబెట్టుకోలేక కష్టాల ఊబిలో కూరుకుపోతూ ఉంటారు. ఈ కష్టాల అన్నిటికీ కారణం లక్ష్మీ కటాక్షం లేకపోవడమే. అలాంటి వారు కర్పూరంతో ఇలా చేస్తే అష్టైశ్వర్యాలతో తులతూగడం ఖాయమని మరి చెప్పబడుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు పడేవారు ఉదయాన్నే తలస్నానం చేసి లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దాంతోపాటు ఐదు కర్పూర బిళ్ళలను తీసుకొని ఒక ఎర్ర గుడ్డలో మూటగట్టి ఆ మూటను లక్ష్మీదేవి ముందు పెట్టి అగరబత్తితో ధూపం వేయాలి. తర్వాత తాము ఎదుర్కొన్న ardhika ibbandulu తొలగిపోవాలని లక్ష్మీదేవిని ప్రార్థించాలి. ఆ తర్వాత ఆ కర్పూరాలతో అమ్మవారికి పూజ చేయాలి. అంతా అయిన తర్వాత లక్ష్మీదేవి ముందున్న మూటను తీసుకుని బీరువాలో మనం ఎక్కడైతే డబ్బు బంగారాన్ని దాచుతామో ఆ ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.